విజయ్ తీసుకున్న ఒక్క నిర్ణయం ఈరోజు బీజేపీకి అక్కడ గెలుపు కనిపిస్తుంది తమిళనాడులో. అదే ఇప్పుడు డిఎంకేకి భయం పట్టుకుంది. ఏంటి అసలు టీవీకే పెట్టినప్పుడే డిఎంకేకి ఒక భయం. ఎందుకు అంటే అతనికి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ అలాంటిది. వాళ్ళు కేవలం విజయ్ని చూడడానికి మాత్రమే కాదు, ఓట్లు వేయడానికి కూడా వస్తారు అని డిఎంకే యొక్క సర్వేలో తేలింది. అందుకని డిఎంకే భయం. అందుకని మొదటి నుంచి కూడా విజయ్తో పొత్తు పెట్టుకుందాం పొత్తు పెట్టుకుందామని ప్రయత్నాలు చేసిన విజయ్ మాత్రం డిఎంకేనే టార్గెట్ చేశాడు. అసలు విజయ్ డిఎంకేనే టార్గెట్ చేయకపోతే విజయ్ పార్టీ నిలబడదు అక్కడ. అది ఒక చిన్న లాజిక్. డిఎంకే సిద్ధాంతాలు టీవీకే విజయ్ సిద్ధాంతాలు ఒక్కటే, కానీ ఈ రెండు పార్టీలు కలిస్తే విజయ్కి ఇంక వాల్యూ ఉండదు. అప్పుడు మొత్తం స్టాలినే నడిపిస్తాడు రాజకీయాలన్నీ. పైగా వీళ్ళిద్దరు కలిస్తే డిఎంకే బలమైనటువంటి పార్టీగా ఏర్పడుతుంది. అప్పుడు బీజేపీకి ఇంకా బలం వస్తుంది. కాబట్టి టీవీకే ఇప్పుడు ఎవరితోటి కూడా కలవలేదు. అయితే బీజేపీ కూడా టీవీకే దగ్గరికి వెళ్ళింది పొత్తు పెట్టుకోవడానికి, కానీ టీవీకే విజయ్ వద్దనేశాడు. బీజేపీ సిద్ధాంతాలు టీవీకే సిద్ధాంతాలు కలవు. మళ్ళీ డిఎంకే సిద్ధాంతాలు ఈ టీవీకే కలుస్తాయి. ఈ రెండు ఒకటే, కాంగ్రెస్ ఒకటే, ఇవన్నీ ఒక సిద్ధాంతంతో. కానీ డిఎంకేతో కలిస్తే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా టీవీకేకి వాల్యూ ఉండదు. అన్న డిఎంకే కలుద్దామంటే అన్న డిఎంకే సిద్ధాంతాలు కొంచెం వేరేగా ఉంటాయి, పైగా బీజేపీ అందులో ఉంది. అందుకు ఇప్పుడు అన్న డిఎంకేతో కలిసే కంటే కూడా టీవీకే ఒంటరిగా పోటీ చేయడానికి నిర్ణయించుకుంది. అందుకే డిఎంకే పార్టీని ఒక అవినీతి పార్టీగా, అలాగే అన్నా డిఎంకే కూడా ఒక అవినీతి పార్టీలుగా ఉన్నాయి. మేము ఇప్పుడు ఒంటరిగానే పోటీ చేస్తాం, రెండు వందల ముప్పై నాలుగు స్థానాల్లో కూడా మా అభ్యర్థులే నిల్చుంటారని విజయ్ స్పష్టం చేసేశారు. ఇప్పుడు ఎవరికి భయం? డిఎంకేకి భయం. ఓటు చీలిపోద్ది ముఖ్యంగా, ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఒకలాగే ఉంటాయి సిద్ధాంతాలన్నీ కూడా. ఇప్పుడు డిఎంకే అభిమానులే టీవీకే అభిమానులు కూడా, అంటే ఫ్యాన్ పరంగా కాదు, ఓట్ల పరంగా చూస్తే విజయ్ని అభిమానించే వాళ్ళు ఎవరంటే డిఎంకేని అభిమానించే వాళ్ళే. దానివల్ల ఏమవుతుందంటే, అంటే స్టాలిన్ అంటే ఇష్టం లేని వాళ్ళు, ఆయన ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఇప్పుడు విజయ్ వైపు వెళ్ళిపోతారు. ఎందుకంటే అన్న డిఎంకే బీజేపీ కలిసే కాబట్టి వాటి వైపు రావడానికి ఇష్టం ఉండదు అభిమానులకి, అభిమానులకు కావచ్చు, ఓటర్లకు కావచ్చు. మధ్యలో ఇప్పుడు విజయ్ వచ్చాడు కాబట్టి ఈ డిఎంకేని అభిమానించినటువంటి సగం మంది ఇటు వచ్చేస్తారు విజయ్కి. అలాగే తన ఫ్యాన్ ఫాలోయింగ్ తనకు ఉంది. అంటే ఇప్పుడు డిఎంకే ఓటు చీలిపోతుంది. ఇప్పుడు డిఎంకేకి కాంగ్రెస్ కూడా సపోర్ట్ వస్తుంది, కానీ కాంగ్రెస్కి ఓటు శాతం పడిపోయింది. పైగా తమిళనాడులో ఇప్పుడు పెరియార్ సిద్ధాంతం ఉంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పక్కన పడేయండి, దేశంలో కాంగ్రెస్ అనేదే లేదు. రేపు కర్ణాటక తెలంగాణ కూడా పోతే అసలు మనకి హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ఉందన్న విషయమే తెలియదు. ఇక్కడ తెలంగాణలోనూ అక్కడ కర్ణాటకలో మాత్రమే గుర్తింపు ఉంది. దాన్ని తీసేయండి, పక్క తీసేయండి. ఇప్పుడు విజయ్ చేసినటువంటి ప్రకటన నిజంగా బీజేపీకి చాలా మంచిది. ఎందుకు అంటే డిఎంకేకి విజయ్కి పడాల్సిన ఓట్లు చీలిపోతాయి. వీళ్ళకి ఎవరైతే ఓట్లు వేస్తారో ఇప్పుడు హిందుత్వ చైతన్యమైనటువంటి ఓట్లు మరికొంతమంది అన్న డిఎంకేకి, అంటే జయలలిత గారి మీద ఉన్నటువంటి అభిమానంతో కొందరు అన్న డిఎంకేకి ఓట్లు వేస్తారు. అక్కడ వ్యక్తులు కూడా ఎంతో కొంత ప్రభావం చూపిస్తారు. దానివల్ల బీజేపీకి అలాగే అన్నా డిఎంకేకి ఓట్లు పడతాయి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి సమానంగా ఓట్లు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. డిఎంకేకి, టీవీకేకి, అలాగే దీనికి వీళ్ళ బీజేపీ అన్న డిఎంకే సమాన ఓట్లు పడినప్పుడు కొంచెం ఎవరైతే ఒక మూడు నాలుగు శాతం ఓట్లు సంపాదిస్తారో వాళ్ళే అక్కడ విజయం సాధిస్తారు. అందులో ఎటువంటిది లేదు. ఎందుకంటే విజయ్కి ఖచ్చితంగా ఓట్లు అయితే పడతాయి. ఎన్ని సీట్లు వస్తాయో చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ సీట్లు వచ్చినంత ఓట్లు విజయ్కి లేవు వాస్తవంగా చెప్పాలి. కానీ డిఎంకేని ఓడగొట్టిన ఓట్లు అయితే విజయ్కి పడతాయి. అదే ఇప్పుడు డిఎంకే భయం. ఆ ఓట్లన్నీ అటు పడిపోతే అక్కడ బీజేపీ అన్న డిఎంకే బలపడిపోద్ది, అటు విజయ్కి సీట్లు రావు, నాకు మెజారిటీ రాదు. ఖచ్చితంగా ఇప్పుడు స్టాలిన్ భయం అదే. బయటికి మాత్రం ఒక గంభీరంగా పులిలా కనిపిస్తున్నాడు, కానీ లోపల మాత్రం గొర్రె భయపడినట్లు భయపడుతున్నాడు. ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చేసింది అందరికీ. ఎందుకు విజయ్ ఎటైనా వెళ్తాడా, ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకుంటాడా అధికారం కోసం, పోనీ లేకపోతే ఏమైనా కాంగ్రెస్తో వస్తాడా? ఎందుకంటే బీజేపీ టీవీకి దగ్గరికి వెళ్ళింది, వాళ్ళు పట్టించుకోలేదు. కానీ టీవీకి మాత్రం కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళింది. కాంగ్రెస్ ఇప్పుడు సందిగ్ధంలో ఉంది. ఎందుకు? స్టాలిన్ ఒకవైపు సపోర్ట్ చేశాడు కాంగ్రెస్కి చాలా రాష్ట్రాల్లో, పైగా ఇండి కూటమిలో డిఎంకే ఉంది. ఈ సమయంలో కనుక కాంగ్రెస్ అక్కడికి వెళ్ళిపోతే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అప్పుడు ఇండి కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ని చీకొడతాయి. ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ లాంటివి బయటికి వెళ్ళిపోవడం చీకొడుతున్నారు రాహుల్ గాంధీని, సొంత నేతలు కూడా తిడుతున్నారు. ఈ సమయంలో ఈ తప్పుడు నిర్ణయం ఎందుకు? ఎలాగో తమిళనాడులో మనకి ఎలాగో అధికారం రాదు, వస్తే గిస్తే కొన్ని సీట్లు వస్తాయి, దానికి ఎందుకు ఇప్పుడు ఈ తంటాలు అన్న విధంగా కాంగ్రెస్ మొత్తం ఆటల అరటి పండ్లుగా అయిపోయింది ఇప్పుడు. సో ఇప్పుడు రేపు తమిళనాడు రాజకీయాలు చాలా రసవత్తరంగా ఉండబోతున్నాయి.